శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహరాజ్ కీ జై. శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరాం. బాబాతో రుణానుబంధం పెంచుకోవటం ఎలా? నైవేద్య రహస్యం. రుణానుబంధాన్ని విశ్వసించు అనేవారు బాబా. ఎవ్వరూ తమంతట తాముగా తన వద్దకు రారని, వారితో తనకు గల రుణానుబంధం వల్ల తానే వారిని తన చెంతకు రప్పించుకుంటానని బాబా అనేక సందర్భాల్లో అన్నారు. అంటే బాబాతో రుణానుబంధమే లేకపోతే మనం అసలు సాయి భక్తులు అవడమే తటస్థించదన్నమాట. శ్రీ సాయి యొక్క సద్గురు కార్యం, సాయి రక్షణ మనకు అనుభవం అవడం యొక్క నేపథ్యంలో ఈ రుణానుబంధం అనే సూత్రం దాగి ఉంది. అందువలన ఈ కీలక సూత్రం యొక్క స్వరూప స్వభావాలను అవగాహన చేసుకుని బాబాతో మనకు గల రుణానుబంధాన్ని ఇంకా పెంచుకునే యత్నం చేయటం సాయి భక్తి సాధనలో అత్యంత ఆవశ్యకం కదా. మరి ఆ రుణ సాధనకు మార్గాలేంటి? ఆ సులువులను కూడా బాబానే కరుణతో మనకు అందించి ఉన్నారు. వాటిలో ఒకటి నైవేద్య నియమం. ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో వారికి నేను బానిసను అన్నారు బాబా. తమదైన బాణిలో బాబా సూత్రప్రాయంగా చెప్పిన ఈ నివేదన నియమాన్ని పాటించటంలో ఎన్నో సూక్ష్మమైన అంశాలు ఇమిడి ఉన్నాయి. అవేంటో చూద్దామా? తనకు సమర్పించిన ప్రతి పైసాకు తాను భగవంతునికి లెక్క చెప్పుకోవాలని, తనకు సమర్పించిన దానికి 10 రెట్లు తిరిగి వారికి ఇవ్వాల్సి ఉంటుందని బాబా అనేవారు. అంటే మనం బాబాకు ఏం సమర్పించినా తిరిగి దానికి 10 రెట్లు మనకు చెల్లించి ఆ రుణం తీర్చుకోవాల్సి ఉంటుందని బాబా యొక్క భావం. ఇది బాబా కరుణతో ఆనందంగా నెరవేర్చే అవతార కార్యం, దైవం ఆయనకు అప్పగించిన కర్తవ్యం. ఈ దృష్ట్యా బానిసను అన్న బాబా పలుకులకు అర్థం రుణగ్రస్తుడను అని. నిజానికి బాబాకు మనతో గల బంధాన్ని రుణానుబంధమనే కన్నా ఓ అవ్యాజ కరుణానుబంధం అనటం సమంజసం. అయితే సశరీరులుగా ఉన్న మన కంటికి కనపడిని శ్రీ సాయికి మనం తినబోయే ఆహారాన్ని సమర్పించడం ఎలా అనే ప్రశ్న ఇక్కడ ఉదయించడం సహజం.
ఈ ప్రశ్నకు కూడా బాబా సమాధానం ఇలా చెప్పారు. రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో, నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా అలక్ష్యం చేయక ఆదరించు. ఆకలిగొన్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంప్రీతుడవుతాడు అని. సశరీరులై ఉన్నప్పుడు కూడా బాబా ఎన్నడూ దేహానికి మాత్రమే పరిమితమయ్యి లేరు. ఎవరు నా ఈ 5.5 అడుగుల దేహాన్ని మాత్రమే సాయి అని భావిస్తారో వారసలు సాయిని గుర్తించనట్లే అన్నారు బాబా. మరైతే అసలైన సాయి స్వరూపం ఏంటి? వివిధ రూపాల్లో అంటే వివిధ ప్రాణుల రూపంలో నేనే ప్రపంచమంతటా సంచరిస్తున్నాను. పిల్లులేంటి, కుక్కలేంటి, కాకులేమి, ఈగలేమి అన్నీ నేనే. ఆకలిగొన్న ఏ ప్రాణికి ఆహారం పెట్టినా అది నాకు పెట్టినట్లే. సర్వ ప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించి ఆ గుర్తింపుతో ఎవరైతే నడుచుకుంటారో వారు నాకెంతో ఆప్తులు అని బాబా తమ విరాట్ స్వరూపాన్ని వివరించడమే కాదు, తామే అన్ని జీవుల రూపంలో ఉన్నామని ఎందరో భక్తులకు నిదర్శనాపూర్వకంగా కూడా నిరూపించారు కదా బాబా మనకి. అంటే బాబా సశరీరులుగా మన కంటికి స్థూలంగా కనిపించకపోయినా సకల జీవుల రూపంలో ఆయన తమ సన్నిధిని మనకిప్పుడు ప్రసాదిస్తూనే ఉన్నారు. ఆ సన్నిధిని గుర్తించి ఆ గుర్తింపుకు తగిన విధంగా మసులుకోవటమే మనం చెయ్యాల్సింది. అయితే రోజు మనం భోంచేసి ముందు ఆకలిగొన్న ప్రాణులేవో తెలుసుకుని వాటికి అన్నం పెట్టాలా? అవి ఆకలిగొన్నాయన్న విషయం మనకెలా తెలుస్తుంది? ఇలా ప్రతిరోజు ప్రతి పూట ఆచరించడం ఎంతవరకు సాధ్యం అనే ప్రశ్నలు వెంటనే మన ముందుకు వస్తాయి. ఆ ప్రశ్నలకు ఆచరణయోగ్యమైన పద్ధతిని బాబానే వివరించారు. ఒకసారి ఈ ప్రశ్న అడిగిన శ్రీ నానాసాహెబ్ చందూర్కర్తో, అతిథి అంటే 5.5 అడుగుల మానవుడేనని, అందులో బ్రాహ్మణుడు అని అర్థమనుకుంటున్నారా? వేళ్లకు ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, అది పక్షి అయినా పురుగైనా అన్నీ అతిథులే.
ఆకలిగొన్నవన్నీ ఆహారం కోసం అన్వేషిస్తాయి. నిజమైన అతిథులను నువ్వు గుర్తించవు. భోజనం చేసే ముందు అన్నం సమృద్ధిగా ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవద్దు, తరమొద్దు. తినడానికి ఏ ప్రాణి వచ్చిందన్న దాన్ని గూర్చి అసలు ఆలోచించనే వద్దు. అలా చేస్తే రోజు లక్షలాది అతిథులను ఆదరించినట్లే అన్నారు బాబా. అంటే ఆచారం పేరిట శాస్త్రానికి ఒక ముద్ద గడప వదలపెట్టి కాకిలాగా కాకా అని అరవటం ఎంత అవివేకమైన తంతో బాబా చెప్పిన దాన్ని బట్టి యోచిస్తే ఇట్లే తేటతెల్లమవుతుంది. ఆకలిగొన్న ప్రాణులు అవే సహజంగా ఆహారం కోసం అన్వేషిస్తాయి. ఆహారాన్ని వాటికి అందుబాటులో ఉంచడమే మనం చేయాల్సింది. ఆకలిగొన్న ఒక జీవికి ఆకలి తీరితే ఆ జీవిలో ప్రాణస్వరూపుడై ఉన్న బాబా సంప్రీతుడవుతారు. సర్వజీవ స్వరూపుడైన బాబా సంప్రీతుడైతే సర్వప్రాణులకు అన్నం పెట్టిన ఫలితం మనకు సహజంగానే వస్తుంది కదా. అదే రోజు లక్షలాది అతిథులను ఆదరించినట్లే అన్న బాబా మాటల్లోని అంతరార్థం అన్నమాట. భోజనం చేసే ముందు బాబా చెప్పిన విధంగా చేయడం ఆచరణ యోగ్యమే, కానీ ఏది తినబోతున్నా అలా చేయాలంటే మాత్రం అంత సులభం కాదు. అంతేకాదు, కొన్ని సందర్భాలలో భోజనం ముందు కూడా అలా చేయటానికి వీలు పడకపోవచ్చు. అందుచేత ఏదైనా తినబోయే ముందు, త్రాగబోయే ముందు బాబాను మనసారా స్మరించి ఆ పదార్థాలు కొంత బాబా ఆరగించి శేషం ప్రసాదంగా మనకు పెట్టినట్లు భావించుకోవాలి. పైన చెప్పిన అంశాలు రెండింటినీ బాబా తనదైన శైలిలో కొంత హాస్యం మేళవించి చమత్కరించి బోధించిన సందర్భం ఒకటుంది. అదేంటో చూద్దామా? షిరిడీలో ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఆ రోజున గ్రామస్తులు, చుట్టుప్రక్కల పల్లె ప్రజలు షిరిడీ వచ్చి వారానికి సరిపడా సరుకులు, కూరగాయలు, వెచ్చాలు మొదలగువి కొనుక్కుని పోతారు. ఆ పద్ధతి ఈనాటికి కూడా కొనసాగుతోంది. అందువలన ఆదివారాలలో బాబా దర్శనార్థం వచ్చే భక్తుల రద్దీ కూడా ఎక్కువగా ఉండేది. ఒక ఆదివారం నాడు మిగిలిన భక్తులతో పాటు మసీదులో శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథకర్త అయిన శ్రీ అన్నా సాహెబ్ దాభోల్కర్, అంటే మనకి అందరికీ తెలుసు కదా ఎవరో, హేమాడ్ పంత్ కూడా కూర్చుని ఉన్నారు. ఇంతలో హేమాడ్ పంత్ కోటు చేతి మడతల్లో ఏదో పదార్థం ఇరుక్కుని ఉన్నట్లు శ్యామ కంటబడింది. ఏంటది అంటూ శ్యామ ఆ కోటు చేతి మడతలు విప్పేసరికి కొన్ని శనగలు జలజలా రాలి క్రింద పడ్డాయి. కోటు మడతల నుంచి శనగలు రాలడం చూచి మసీదులో ఉన్న భక్తులంతా గొల్లున నవ్వారు. అసలు ఆ శనగలు అక్కడికి ఎలా వచ్చాయని హేమాడ్ పంతు అంతకు మునిపే బాబా పాదాలు కడుగుతూ వంగినప్పుడు కూడా క్రింద పడకుండా ఎలా ఉన్నాయనే ప్రశ్నలు బయలుదేరాయి. సరదాగా తలా ఒక జవాబు చెప్పారు. కానీ విషయం తేలలేదు. శ్యామ అప్పుడు బాబాతో, దేవా, మీరు చెప్పండి, ఆ శనగలు అక్కడికి ఎలా వచ్చాయో అని అడిగారు. దానికి బాబా నవ్వుతూ, ఇందులో అంత ఆశ్చర్యపడాల్సింది వింతేముంది? ఇతడికి ఇతరులకు పెట్టకుండా ఒక్కడే తినే అలవాటు ఉంది. ఈరోజు సంత కదా, శనగలు కొని చాటుగా ఒక్కడే తింటున్నాడు. ఆ రాలిపడ్డ శనగలే ఇతని దుర అలవాటుకు సాక్ష్యం అన్నారు బాబా. బాబా మాటలకు అక్కడున్న భక్తులంతా ఇంకా గొల్లున నవ్వారు. హేమాడ్ పంతు ఉడుక్కుంటూ, బాబా, మీరిప్పుడు చేసిన అభియోగం మాత్రం శుద్ధ అబద్ధం. ఎప్పుడూ ప్రక్కవారికి పెట్టకుండా నేనొక్కడే ఏం తినననే విషయం మీకు తెలుసు. అది కాక నేను ఈరోజు బజారీకే వెళ్ళలేదు, శనగలు అసలు కొనుక్కోనే లేదు. నా కోటు మడతల్లోకి ఆ శనగలు ఎలా చేరాయో కూడా నిజంగా నాకు తెలియదు. అటువంటప్పుడు నేను చాటుమాటుగా శనగలు తినడం ఎలా సంభవం అని లబలబల ఆడాడు. అప్పుడు బాబా, నీవు తినేటప్పుడు ప్రక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతావన్నమాట నిజమే. ఎవరూ లేకపోతే పెట్టకుండా తినడం నీ తప్పు కాదు, అది సరే. కానీ మరి నా మాట ఏంటి? నేనెప్పుడూ నీతోనే ఉన్నాను కదా, నీవు తినబోయేది నాకెప్పుడైనా పెట్టావా అని అన్నారు. అంతేకాక బాబా చేసిన ఉపదేశంలో జాగ్రత్తగా గమనిస్తే గాని కనిపించని అంశం మరొకటి ఉంది. బాబా తన కోసం ప్రత్యేకంగా నైవేద్యం తయారు చేసి సమర్పించమని గాని, ఫలం పుష్పం తోయం అన్నట్లు ఏదో ఒకటి నిత్య పూజలో భాగంగా నివేదించమని గాని అడగలేదు. బాబా అడిగింది మనం ఎటూ తినబోయే పదార్థాలనే, అంటే తినబోయే ముందు మనస్ఫూర్తిగా నివేదించమని. ఇందులో ఆధ్యాత్మిక సాధనకు సంబంధించిన మరొక రహస్యం కూడా ఇమిడి ఉంది. ఆధ్యాత్మిక సాధనలో మనోనిగ్రహం, సంయమనం అత్యావశ్యకాలు. సంయమనం సాధించకపోతే సంపూర్ణ శరణాగతి సున్నా. మనోనిగ్రహాన్ని నిర్వీర్యం చేసే చాపల్యాలలో జిహ్వా చాపల్యాన్ని జయించడం చాలా కష్టమని యోగ విజ్ఞానం చెబుతున్నది. ప్రాణులు జీవించి ఉండాలంటే ఆహారం తప్పనిసరి.
కళ్ళు గుడ్డివాడైనా, చెవులు చెవిటివైనా, లైంగిక సుఖం లేకపోయినా మనిషి జీవించగలడు. కానీ ఆహారం లేకుండా మాత్రం జీవించలేడు. ఇంద్రియాలలో ఆహారానికి సంబంధం కలిగింది జిహ్వేంద్రియం. అందుకనే ఆ జిహ్వేంద్రియానికి కలిగే చాపల్యాన్ని జయించటం కష్టసాధ్యం. జిహ్వా చాపల్యాన్ని జయించగలిగితే మనోనిగ్రహం చాలా వరకు సాధించినట్లే. లేకపోతే జిహ్వా చాపల్యం పెద్ద పట్టించుకోవలసిన చాపల్యంగా అనిపించక దృఢమైన మనో నిగ్రహాన్ని సాధింపనివ్వక తద్వారా పరోక్షంగా మిగిలిన ఇంద్రియ చాపల్యాలను కూడా పెంచి క్రమంగా సాధకుణ్ణి పతనం చేస్తుంది. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ శ్రీ మద్భాగవతం ఇలా అంటున్నది: నిరాహారులై మునులు అన్ని ఇంద్రియాలను జయించగలరేమో గాని రసనేంద్రియాన్ని మాత్రం గెలువజాలరు. నిరాహారునకు జిహ్వాచాపల్యం వృద్ధి చెందుతుంది. ఇతర ఇంద్రియాలనన్నీ గెలిచినా రసనేంద్రియాన్ని గెలవనంత వరకు అతడు జితేంద్రియుడు కాడు. జిహ్వను జయిస్తే సర్వాన్ని జయించినట్లే. జిహ్వాచాపల్యం బహు ప్రమాదమైనది. ఎక్కడ జిహ్వాలోలత్వం ఉంటుందో అక్కడ అనర్థం పొంది ఉందని తెలుసుకో. నాలుకతోటి ఆట కోటి దుఃఖాల మూట అంటారు శ్రీ ఏకనాథ్ మహారాజ్. అందుకే రుచుల కోసం ప్రాకులాడవద్దు అని శ్రీ సాయిబాబా జిహ్వారుచుల చేత జీవుండు చెడునయా అని యోగివేమన హెచ్చరించారు. ఈ విషయాన్ని ఇంకొంచెం వివరంగా చర్చించుకుందాం. జిహ్వకు రసనేంద్రియమని పేరు. రసమనే పదానికి ద్రవము, రుచి, సారము అనే అర్థాలున్నాయి. ఆహారం భుజించడం అనే క్రియ యొక్క అనుభవసారం ఆ ఆహార పదార్థాల రుచే. రుచి పచి లేని తిండిని మనం నిస్సారమైనదని అంటాం. ఏదైనా తినుబండారాన్ని చూచినప్పుడు కానీ అది గుర్తుకొచ్చినప్పుడు కానీ చటుక్కున మన మనసుకొచ్చేది ఆ పదార్థం యొక్క రుచిని గూర్చిన ఊహే. అలా ఊహ మనసులోకి రాగానే నోటిలోని రస గ్రంథులకు ప్రేరణ కలిగి లాలాజలం ఊరుతుంది. అంటే పైన చెప్పిన రసం యొక్క మూడు అర్థాలు సారము, రుచి, ద్రవము మూడు దశలుగా మనకి అనుభవము అవుతున్నాయి అన్నమాట. అయితే ఈ రస ప్రక్రియ మన అలవాట్లు, ఆకలి, ఆరోగ్య స్థితి, ఇష్టాయిష్టాలు మొదలగు విషయాల పట్ల ప్రేరణ పొందుతూ మన అధీనంలో ఉండదు. అలా అదుపు లేకపోవడం వల్ల మనస్సు నానా రకాల రుచులను కోరుతూ వివిధ రుచ్య పదార్థాలను ఊహిస్తూ ఆ ఊహల ఊపిరితో ఊరింపబడుతూ ఉంటుంది. ఇలా రుచులను అనుభవించేందుకు మనసు పడే చాపల్యమే జిహ్వా చాపల్యం. నానా పదార్థాలను రుచి చూడటం వల్ల కలిగే సుఖానుభూతి కోసం వ్యసనపడటము ఆ చాపల్య లక్షణము. సాధకుడు తాను పెట్టుకున్న లక్ష్యం పట్ల శ్రద్ధ, వివిధ ఇంద్రియానుభవాలత్వ పట్ల అవగాహన పెంచుకుంటూ తనలో వ్యసన రూపంగా ఉండే ఈ చాపల్యాన్ని తొలగించుకో యత్నిస్తే క్రమంగా ఈ చాపల్యం నశిస్తుంది. నానా రుచుల కోసం అర్రులు చాచే బుద్ధి స్థిరత్వం పొందుతుంది. అప్పటి వరకు భిన్న రుచుల ద్వారా మాత్రమే పొందగలిగే సుఖానుభూతిని గుర్తించి ఇంద్రియానుభూతులకు అతీతంగా దానిని ఆస్వాదించే సూక్ష్మం పట్టుబడుతుంది. భిన్న రుచులు విభిన్న ప్రేరణల ద్వారా కలిగించే ఆ రసానుభూతి ఒక్కటేననే అనుభవ జ్ఞానం కలుగుతుంది. ఇక రసానుభవ ఆస్వాదనలో నిమగ్నమవుతాడు. ఆ ఏకరసాస్వాదన వల్ల కలిగే ప్రేరకం యొక్క స్థూలపరంగా ఆ మహాత్ముని నోటిలో స్రవించే రసాన్ని యోగశాస్త్ర పరిభాషలో అమృతమన్నారు. మనోచాపల్యం వల్ల కలిగే రసస్ఖలన రూపమైన మృతిని తొలగించి ఆత్మధృతిని కలిగించే అమృతమది. ఆ స్థితి నొందిన మహాత్ముడు సేవించే ఆహారం ఆయన సదా ఆస్వాదించే ఆ రసరూపమైన అమృతంతో కలిసి అది అమృతప్రాయమవుతుంది. అందువలన ఆ మహాత్ముని భుక్తశేషం కూడా అమృతమై దాని ప్రసాదంగా భుజించే భక్తులకు అమృతత్వాన్ని కలగజేస్తుంది. మహాత్ముల ఉచ్ఛిష్టం మహామహిమోపేతమైనదని శాస్త్రాలు చెప్పేది అందుకే. దైవానికి నైవేద్యం పెట్టే సమయంలో అమృతమస్తు అమృతోపస్మరణమితి స్వాహ ఠం అమృతాత్మనే అమృత తన్మాత్ర ప్రకృత్యానందాత్మనే అమృతాత్మకం నైవేద్యం సమర్పయామి అనే మంత్రాలను చెప్పడంలోని పరమార్థం ఇదే.
శ్రీ సాయిబాబా నిత్యం భిక్ష చేసి సేకరించిన రొట్టె, కూర, పులుసు మొదలగున్నవి భక్ష్యాలన్నింటినీ ఒకటిగా కలిపి భుజించేవారు. భగవాన్ రమణ మహర్షి కూడా తన విస్తరిలో వడ్డింపబడిన వివిధ పదార్థాలను అన్నం, సాంబారు, రసం, కూర, పచ్చడి మొదలగు వాటినన్నింటినీ ఒకటిగా కలిపి భుజించేవారు. అలా ఎందుకు చేస్తారని ప్రశ్నించిన ఒక భక్తునితో, మీకు భిన్నత్వంలో రుచి, నాకేమో ఏకత్వంలో రుచి అని చమత్కరించారు. ఇంతకు మునుపు వివరించిన ఏకరసాస్వాదనతత్వం యొక్క వెలుగులో చూస్తేగాని ఆ మహాత్ముల చర్యల్లోని అగాధమైన అంతరార్థాలు అవగతం మనకి కావు. నానా రకాల తినుబండారాలు తినాలని ఉబలాటపడడం జిహ్వా చాపల్యం యొక్క స్థూల రూపం మాత్రమే. ఏదైనా పదార్థాన్ని చూచినప్పుడు కానీ, దాని పేరు విన్నప్పుడు కానీ అప్రయత్నంగా ఆ పదార్థం యొక్క రుచిని మనస్సు ఊహించటం అన్నది జిహ్వా చాపల్యం యొక్క సూక్ష్మ రూపం. ఉదాహరణకు ఆవకాయ పచ్చళ్ళు, పులుసులు, ఊరగాయలు మొదలైన రుచికరమైన వంటకాల పేర్లు వినగానే మన నోళ్ళన్నీ ఊరిపోతూ ఉంటాయి. అంటే ఆ పదార్థాలు గుర్తుకు రాగానే మన మనస్సు ఆ పదార్థాల రుచిని ఊహించి ఆహ్వాదిస్తున్నదన్నమాట. ఎంత రుచికరమైన పదార్థాన్ని చూచినా, వాటి గురించి విన్నా మన మనస్సుకు లేస మాత్రం కూడా వాటి రుచి ఊహకు రానట్లయితే జిహ్వా చాపల్యాన్ని చాలా వరకు జయించినట్లే. నైవేద్యం సమర్పించినప్పుడు భగవంతుడు స్వీకరించేది ఆ నివేదించబడ్డ పదార్థం యొక్క స్థూల రాశిని కాదు, భక్తుని మనసులో ఆ పదార్థం యొక్క జ్ఞాపకంగా ఉండే సూక్ష్మ రూపాన్ని. ఆ జ్ఞాపకమే మనము ఒక పదార్థాన్ని చూచినప్పుడు కానీ లేదా అది గుర్తుకొచ్చినప్పుడు కానీ దాని అనుభవసారమైన రుచిని మానసికంగా నెమరు వేసుకునేలాగా చేస్తుంది. నైవేద్యం యొక్క రుచిని ఊహించడం అంటే మానసికంగా ఆ నైవేద్యాన్ని ఎంగిలి చేసినట్లే కదా. నా వేద్యం ఒక వస్తువు యొక్క రుచి లేదా దాని అనుభవసారమైన జ్ఞాపకం లేకపోవడమే నైవేద్యం. అందుకే ముఖ్యంగా దేవాలయాల్లో నైవేద్యానికి ముందు నివేదింపబడే పదార్థాలను రుచి చూడకూడదని మానసికంగా కూడా ఎంగిలి చేయకుండా నైవేద్యం ఉన్న పాత్రలపై గుడ్డ కప్పడం, మూత పెట్టడం, నైవేద్య సమయంలో విగ్రహం ముందు తెర తీయటం వంటి జాగ్రత్తలను ఆగమశాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. దైవానికి సమర్పించబోయే పూలను కూడా వాసన చూడకూడదనే నియమం అందుకే విధించబడింది. నిత్య నైవేద్యంలోని యోగ రహస్యం ఇదే. ఈ నైవేద్య నియమాన్ని సరైన రీతిలో ఆచరిస్తూ మనం తినబోయే పదార్థాలన్నింటినీ బాబాకు మనస్ఫూర్తిగా నివేదించగలిగితే మనలోని మనో చాపల్యాలు నశించి మనస్సుపై అద్భుతమైన అదుపు సాధించగలం. మనం ఏదైనా తినబోయే ముందు ఆ తినబోయే పదార్థాన్నే తమకు సమర్పించమని బాబా కోరడంలోని అంతరార్థం ఇదే. అయితే నైవేద్యం వండేటప్పుడు దాన్ని నివేదన చేసే ముందు తప్పనిసరిగా అర్చకులు ఆ నైవేద్యాన్ని చూడక తప్పదు కదా అనే సందేహం కొందరికి కలగవచ్చు. అందుకే జితేంద్రుడైన ఉత్తమ సాధకుడే అర్చకత్వానికి అర్హుడని ఆగమశాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. పైన వివరించిన అవగాహన లోపించటంతో నైవేద్యం తదితర యోగ సాధనాపరమైన ఆగమ నిర్దేశాలు క్రమంగా కుల ప్రాతిపదికపైపై పాటింపబడే మడి వంటి మూఢాచారాలుగా దిగజారాయి. బాబా ఇలా అంటున్నారు, బాబూజీ ఇలా అంటున్నారు, మనలో అవ్యక్తంగా అస్పష్టంగా ఉన్న సంపూర్ణత్వ భావనకు ఓ నిర్దిష్టమైన రూపునిచ్చి దానిని అనుభవపూర్వకంగా వాస్తవం చేసుకోవడమే మన ఆధ్యాత్మిక ప్రాపంచిక లక్ష్యాలకు మూలము, సారము. మనలో అవ్యక్తంగా అస్పష్టంగా ఉన్న సంపూర్ణత్వ భావనకు ఓ నిర్దిష్టమైన రూపునిచ్చి దానిని అనుభవపూర్వకంగా వాస్తవం చేసుకోవటమే మన ఆధ్యాత్మిక ప్రాపంచిక లక్ష్యాలకు మూలము, సారము అని బాబూజీ అన్నారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.